Hi viewers, welcome to my channel. ఈరోజు cabbage bonda ఎలా తయారు చేయాలో చెప్తానండి. అలాగే ఒక puzzle అని చెప్పాను కదా, మీరు నా ఛానల్ వీడియో మొత్తం చూడండి, మీకు తెలుస్తుంది. మధ్యలో నేను ఉండొచ్చు, చివరిలో నేను ఉండొచ్చు.
సో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో త్వరగా త్వరగా చూసేద్దాం. ఏం లేదండి, ఇంట్లో ఉండే ఈజీ ఇంగ్రీడియంట్స్ మనకి బాగా దొరికేవే చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో మీకు తగినట్టుగా సన్నగా కావాలంటే సన్నగా, కొంతమంది క్యాబేజ్ అనేది పలుకుగా తగలాలనుకుంటారు, కొంచెం క్యూబ్స్ లాగైనా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానైనా కట్ చేసుకొని మీరు క్యాబేజ్ అనేది కట్ చేసుకొని నీట్గా కడిగి వాష్ చేసి తడి ఆరిన తర్వాత ఇది చేయాలి. దీంట్లో కొన్ని కరివేపాకులు, పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా కూడా వేస్తే చాలా మంచిది. దాని తర్వాత కొంచెం ఉప్పు, సోడా పొడి అనేది ఏం వేయక్కర్లేదండి. దీనికి తగినంత ఉప్పు, పసుపు వేస్తే క్యాబేజీ కలర్ అనేది కొంచెం బాగుంటుంది, లేదంటే క్యాబేజీ వైట్గా ఉంటుంది కాబట్టి. తర్వాత కారం, పచ్చిమిర్చి వేసుకోవాలనుకున్న వాళ్ళు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. చిన్నపిల్లలు తినేటప్పుడు తగులుతుంది, వాళ్ళకి కారంగా ఇబ్బందిగా ఉంటుందంటే మామూలుగా పొడి కారం వేసేసుకోవచ్చు. కారం వేసుకున్న తర్వాత నేను శనగపిండి కూడా తీసుకున్నాను, బియ్యం పిండి కూడా తీసుకున్నాను. పకోడీలు చేసేటప్పుడు శనగపిండికి బియ్యం పిండికి మీకు రేషియో తెలుస్తుంది కదా. మూడు స్పూన్ల శనగపిండి తీసుకుంటే రెండు స్పూన్ల బియ్యం పిండి సరిపోతుంది. సో దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు మీరు తీసుకునే క్యాబేజీకి శనగపిండి, బియ్యం పిండి. దాని తర్వాత జీలకర్ర. నేను క్యాబేజీ ఎంత తీసుకున్నానంటే ఇప్పుడు నా అరచేయికి ఉన్నంత ముక్కలు మాత్రమే తీసుకున్నాను, అరచేయికి పడినన్న ముక్కలు తీసుకున్నాను. ఫస్ట్ ఇది నీళ్ళేం వేయకుండా పొడి పొడిగా మొత్తం కలపాలండి. దాని తర్వాత నీళ్ళు ఎక్కువ కూడా వేయకూడదు, అంటే కొంచెం టీ గ్లాస్ అంతా కూడా పట్టవండి. ఇలా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే క్యాబేజీ ఉల్లిపాయలో తడి ఎలాగో ఉంటుంది, ఉప్పు కూడా వేసాం కాబట్టి కొంచెం ఇలా గట్టిగా పిసుకుకుంటూ మెదుపుకుంటూ కలుపుకుంటే బాగుంటుంది. మధ్య మధ్యలో నీళ్ళు చిలకరించుకోవాలి, ఒక్కసారి వేసేయకూడదు, గట్టిగా రావు, లూజు లూజుగా వస్తాయి అన్నమాట, మెత్తటి పకోడలా అయిపోతుంది. సో నీళ్ళు అనేవి చూసుకుంటూ ఇలా చిలకరించుకుంటేనే మొత్తం కలుపుకుంటూ గట్టి ముద్ద చేయాలన్నమాట, జారుగా కాదు. ఈ బోండా అన్నాం కదా, అందుకు గట్టి ముద్ద వేసుకోవాలి. మనం ఎంత గట్టి ముద్ద చేసినా పకోడీ లాస్ట్కి వచ్చేసరికి ఆ ఉల్లిపాయలు, క్యాబేజీ, ఉప్పు వల్ల కొంచెం జారు అయిపోతుంది. సో అందుకే కొంచెం గట్టి ముద్ద వేసుకోవాలి. నీళ్ళు అనేవి చూసుకుంటూ కలుపుకోవాలి. ఈ లోపల నూనె అనేది పెనంలో వేసి మరిగించుకోవాలండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిది, పలుకుగా మధ్య మధ్యలో కరకరలాడుతూ బాగుంటుంది. ఉల్లిపాయలు పొడవుగా పెద్ద ముక్కలు, పొడవుగానే సన్నగా కాదండి. ఒక ఉల్లిపాయ ఒక ఎనిమిది ముక్కలు అయితే సరిపోతుంది. చూసారా, ఈ మాత్రం గట్టి, అసలు నీళ్ళు ఎక్కడా కనిపించదు.
దాని తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంతమంది ఇంకా ఘాటుగా కావాలనుకుంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను ధనియాలు జీలకర్ర కలిపిన పౌడర్ వేసానండి ఒక స్పూను. జీలకర్ర విడిగా వేయాలండి, పలుకుగా తగిలితే బాగుంటుంది. దానికి కాకుండా ధనియాలు, జీలకర్ర పౌడరు, వాము చివరిగా వేసాను. ముందే వాము వేసేస్తే మొత్తం కలిసిపోతుంది, పై పైన వేస్తే పలుకుగా తగులుతుందని చివరాకరణ వేసి లైట్గా కలిపాను అంతే. దాని తర్వాత బొండాల్లాగా ఇలా మనం చిన్నపిల్లలకి అన్నం పెడతాం చూడండి, ఆ రకంగా చిన్న చిన్న ముద్దల్లాగా వేయించుకోవాలి. నూనె బాగా కాలాలండి. క్యాబేజ్ ముక్కలు చూసారా బాగా ఫ్రై అయ్యి. క్యాబేజ్ ముక్కలు బ్రౌన్ అయినంత వరకు ఉంచకూడదు, మాడిపోతుంది. ఉల్లిపాయలు వేగాయి అంటే మనకది ఇంకా పకోడీ అయిపోయినట్టే ఇంకా అనుకోవచ్చు. చిన్న చిన్న ముద్దలు, పెద్ద పెద్ద ముక్కలు, కొంతమంది కట్లెట్లా చేస్తారు, ఇంకా మీ ఇష్టం అనమాట. ఏ సైజులో కావాలంటే ఎలా కావాలంటే అలా వేపుకోవచ్చు. సో వేడి వేడి క్యాబేజీ బోండం అనేది రెడీ అయిపోయిందండి. ఇందులో మీకు ఇంకా కావాలనుకుంటే బంగాళదుంపలు కూడా కలుపుకోవచ్చు. నేను కలపలేదు, డైరెక్ట్ క్యాబేజీ, శనగపిండి, బియ్యం పిండి, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవి మాత్రమే మెయిన్ ఇంగ్రీడియంట్. పచ్చిమిర్చి కావాలనుకున్న వాళ్ళు పెద్దవాళ్ళు తినేటప్పుడు తినవచ్చు. నేను ఇక్కడ మా వారి కోసం విడిగా మీకు కనిపిస్తుంది కదండి, పొడవుగా కట్ చేసిన కచ్చి పచ్చిమిర్చి సారీ పచ్చిమిర్చి విడిగా లాస్ట్లో వేయించి ఆయనకి మాత్రమే ఇచ్చాను. చిన్నపిల్లలకి మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఒట్టి పొడి కారం వేసుకున్నాను. ఇలాగా అప్పటికప్పటికి ఇంట్లో దొరికే కూరగాయలతోనే. కొంతమంది క్యాబేజీ కూర అనేది ఇష్టపడరు, వాసన అని. ఫ్రై చేసినా సరే ఎలా చేసినా పప్పుగా చేసుకోవచ్చు. నా ఛానల్లో మీరు చూసినట్టయితే నేను క్యాబేజీ కొబ్బరి వేసి ఫ్రై చేశాను, క్యాబేజీ పప్పు చేశాను. అవన్నీ కూడా ఒకసారి చూడండి. నేను చేసిన వంటలు ఏమైనా తప్పులు ఉంటే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇప్పుడు పజిల్ చెప్తానన్నాను కదండి. ఏం లేదండి, వంటలు చేస్తూ ఒక చిన్న మెదడుకు మేత అన్నట్టుగా జాగ్రత్తగా వినండి. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంగ్లీష్లో ఈ తర్వాత ఏమొస్తుంది? ఇంగ్లీష్లో ఈ తర్వాత వచ్చే ఆల్ఫాబెట్ ఏంటి? లెటర్. సో మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే మాత్రం కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను కూడా కమెంట్ సెక్షన్లో ఆన్సర్ పెడతాను ఈ వీడియో పెట్టిన వన్ వీక్ తర్వాత. సో మళ్ళొకసారి రిపీట్ చేస్తున్నానండి, చేయను, మీరే బ్యాక్వర్డ్ చేసుకొని వినండి. So once again thanks for watching my channel. Please support me, subscribe చేయండి, లైక్ చేయండి. వంటల్లో ఏవైనా తప్పులు ఉంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. క్యాబేజీ బోండం వేడివేడిగా తినండి, చాలా బాగుంటుంది. ఈ ఆన్సర్ కూడా కమెంట్ సెక్షన్లో పెట్టండి. బాయ్.